అందరికీ నమస్తే అండి. బెయిల్ రాకపోవడంతో లొంగిపోవడానికి సిద్ధపడ్డ బోరుగడ్డ అనిల్ రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద లొంగిపోబోతున్నాడా, బెయిల్ క్యాన్సిల్ అవడంతో తిరిగి జైలుకి వెళ్తున్నాడా అనేది ఆయన వ్యక్తిగతంగా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో మాట్లాడుతూ, జగనన్న నువ్వే కాపాడాలి, నువ్వే నాకు దిక్కు, ఎలాగైనా కానీ నన్ను కాపాడండి, ఈ కూటమి ప్రభుత్వం అక్రమంగా నా మీద కేసులు పెడుతుంది, నన్ను థర్డ్ డిగ్రీ ప్రయోగించారు నా మీద, నాకు హెల్త్ బాగుండట్లేదు, మా అమ్మగారికి ఆరోగ్య పరిస్థితి బాగుండలేదు, ఎలాగైనా కానీ నన్ను మీరే కాపాడాలని వేడుకుంటున్నాడు. ఇప్పటికీ ఇతనిది అమాయకత్వం అనుకోవాలా తెలివి అనుకోవాలో అర్థం కావట్లేదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అసలు నువ్వు ఇవాళ ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నావంటే దానికి కారణం వైఎస్ఆర్ పార్టీ కాదా, ఆ పార్టీ నాయకుడు కాదా? ఎందుకు ఈ విధమైన ఆలోచనలతోనే ఇంకా ఉన్నావు? నిన్ను వైసీపీ కాపాడిద్దనే ఆలోచనలోనే ఎందుకున్నావు? జస్ట్ నీ గురించి ఆల్రెడీ నువ్వు చూసావో నువ్వు గమనించావో లేదో తెలియదు, చాలా అధికార ప్రతినిధులే మా పార్టీకి బోరుగడ్డకి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ ఒక్క స్టేట్మెంట్తోనే సిగ్గుశరం బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే మళ్ళీ తిరిగి ఆ వైసీపీ పార్టీకి వెళ్ళి చూడ్డు. అలాంటి స్టేట్మెంట్ ఇప్పించా కూడా నువ్వు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాపాడండి, మీరే నాకు దిక్కు అని చెప్పేసి ఇంకా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అసలు నిన్ను ఆల్రెడీ కూటమి గవర్నమెంట్ వస్తే నిన్ను తప్పకుండా అరెస్ట్ చేస్తారు, నువ్వు మాట్లాడిన మాటలకి మూల్యం చెల్లించుకొని తప్పి తప్పదు అని చెప్పేసి ఆ రోజున్న వైసీపీ గవర్నమెంట్కి కూడా తెలుసు. కానీ నిన్ను ప్రయోగించి నీ మీద దళిత కార్డు ఉపయోగించి ఏదేమైనప్పటికీ దళితులకి రాష్ట్రంలో అన్యాయం జరిగిద్ది, నిన్ను ఒక దళిత జాతికి చెందినటువంటి వ్యక్తిగా ప్రమోట్ చేయొచ్చు, రేపు భవిష్యత్తులో కూటమి గవర్నమెంట్ వస్తే తిరిగి దళితులను అణిచివేస్తున్నారని చెప్పేసి ఆలోచనతోనే నిన్ను ముందుండి ఇంత దూరం నడిపారు. అది నువ్వు తెలుసుకోపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నీకేదో పదవిస్తాడో డబ్బిస్తాడనే వ్యామోహంతో నువ్వు ఈరోజు అనేక రకాలైన దుష్ప్రచారాలకి అనేక రకాలైన వ్యాఖ్యలు చేసి నీ పరిస్థితికి నువ్వే కారణం అయ్యావు. ఈరోజు అది తెలుసుకోపోగా ఇంకా నీ యొక్క అమాయకత్వంతోనూ మూర్ఖత్వంతోనూ జగన్మోహన్ రెడ్డి నన్ను కాపాడు అంటున్నావు. నిన్ను కాపాడేది ఎవరు? అసలు నిన్ను కాపాడాల్సింది ఈ న్యాయస్థానాలు. ఈ న్యాయస్థానాల్లో నువ్వు మాట్లాడిన మాటలకి న్యాయం జరిగే పరిస్థితే లేదు. ఇంక నువ్వు ఏదన్నా ఉంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కోటంరెడ్డి శ్రీధర్ గారిని రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి, అయ్యా నేను తప్పు చేశాను, బుద్ధి గడ్డి తిని నేను ఎలాంటి వ్యాఖ్యలు చేశాను, ఇలాంటి వ్యాఖ్యలు ఏ రాజకీయ నాయకుడు చేయకూడదని పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకుంటే వారు ఏదన్నా దయ ఉంచి పోనీలే ఈడేదో తెలుసో తెలియకో మాట్లాడాడు అని చెప్పేసి వదిలి ఎక్స్క్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఇంకా వైసీపీ పార్టీని ఆలాడబడి ఉంటా, వారే నీకు న్యాయం చేస్తారు, కూటమి ప్రభుత్వం నీకేదో అన్యాయం చేస్తుందని ఇంకా సోయి తప్పి మాట్లాడుతున్నావు అంటే నీలాంటి మూర్ఖుడు ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు ఈ భూమండమేనే ఉండడు. ఏ పోసాని కృష్ణమురళి ఏం చేస్తున్నాడు? ఎక్కడన్నా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడా వైసీపీ గురించి? నువ్వు ఎందుకు పదే పదే జగన్మోహన్ రెడ్డి నన్ను కాపాడు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాపాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను ఏ విధంగా కాపాడాలి? ఆల్రెడీ నీ స్టేట్మెంట్ ఇస్తున్నారు అధికార ప్రతినిధి, మాకు బోరుగడ్డ నీకు సంబంధం లేదు అంటే నువ్వు ఎలాంటి వ్యాఖ్యలు చేశావు? కనీసం ఎవడైనా కానీ వినటానికి అవకాశం లేనటువంటి పదజాలంతో నువ్వు దూషించావు. ఇవాళ నిన్ను ఏ విధంగా న్యాయస్థానాలు ఎక్స్క్యూజ్ చేసి నీకు బెయిల్ మంజూరు చేసింది చేయడానికి అవకాశం లేదు. నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు ఈరోజు ఈ దుస్థితి రావడానికి కారణం మీ అమ్మగారి ఆరోగ్యాన్ని కూడా ఈ విధంగా నువ్వు దగ్గర లేకపోవడం చాలా బాధాకరమైన విషయమే. అదే ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో ఎవరు కూడా అందరూ బాధపడుతూనే ఉంటారు. బట్ కానీ నువ్వు ఇవాళకైనా కానీ క్షమాపణ కోరుకోవాల్సింది వీళ్ళనే. నీకు రేపొద్దునేదో వైసీపీ గవర్నమెంట్ అధికారం వస్తే నాకు పెద్దపీట వేసి నాకు మంచి స్థానం పొజిషన్ ఇస్తారనే రాజకీయ ఆలోచనతోనే ఇంకా వైసీపీ కళ్ళు ఉన్నావు. ఇంక నువ్వు ఇప్పటికైనా కానీ నీ మూర్ఖత్వాన్ని వీడి ఇప్పటికైనా కూటమి నాయకులకి చేతులెత్తి నమస్కారం చేసి నేను తప్పు మాట్లాడాను, ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర ప్రజలందరూ నీదే తప్పు అని భావించారు, అది నీకు నీ మనసాక్షికి తెలుసు. నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరిస్తే రాష్ట్ర రాజకీయాల్లో భవిష్యత్తులో అయినా కానీ పోనీలే అనిల్ కుమార్కి అవకాశం ఇవ్వచ్చు, పోనీలే అని చెప్పేసి ఎక్స్క్యూజ్ చేస్తారు. నన్ను నిన్నేదో నాయకుడిని చేస్తారని కాదు. రాష్ట్ర రాజకీయాల్లో తప్పు ఒప్పులు జరిగిపోతుంటే ఏదో ఉద్రేకంతో ఆ రోజు అధికార పార్టీ వైపు ఉన్నాడాలే మాట్లాడాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకీభవిస్తారు. అలా కాకుండా నేను వైసీపీ కల్లే జగన్మోహన్ రెడ్డి గారు పందానే ఉంటా అంటే నీ బతుకుని ఇంకెవడు బాగు చేసే పరిస్థితి అయితే ఉండదు.